మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం తాళ్లపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని మెడికల్ ఆఫీసర్ క్రాంతికుమార్ మాట్లాడుతూ ఈ సీజన్లో వ్యాపించే వ్యాధులు, వాటి నివారణ చర్యలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు.
Good morning. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తాళ్ళపేట వైద్యాధికారిగా ఈ వర్షాకాలం సీజన్లో చాలా రకాల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది కాబట్టి వాటి గురించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కువగా viral fevers, respiratory tract infections, diarrhoea, typhoid fevers, dengue, malaria ప్రబలే అవకాశం ఉంది కాబట్టి చిన్నపిల్లల్లో ఇన్ టైంలో అందరూ వ్యాక్సినేషన్ చేయించుకోవాలి. దాని ద్వారా మనకి ఎక్కువ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, డయేరియా కానీ, వ్యాక్సిన్ ప్రివెంటబుల్ డిసీజ్ రాకుండా మనము పిల్లల్ని కాపాడుకోవచ్చు. అదేవిధంగా డయేరియా రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఫీల్డ్ లెవెల్లో హ్యాండ్ వాషింగ్ ప్రాపర్గా చేసుకోమని అవగాహన ఆల్రెడీ కల్పిస్తున్నాము. అట్లే పరిశుభ్రమైన నీళ్ళు తాగాలి. దాని ద్వారా మనం డయేరియాని కంట్రోల్ చేయగలుగుతాము. అట్లనే టైఫాయిడ్, డెంగ్యూ కూడా వస్తుంది. డెంగ్యూ దోమలు ఎక్కువగా బ్రీడింగ్ కాకుండా వాటర్ నిల్వ లేకుండా చూసుకోవాలి. దాని ద్వారా మస్కిటో బ్రీడింగ్ అనేది తగ్గుతుంది. దాని ద్వారా డెంగ్యూ, మలేరియా లాంటి వెక్టర్ బార్న్ డిసీజెస్ తగ్గే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తాళ్ళపేటలో
సార్, ముఖ్యంగా ఈ ఆయుష్మాన్ భారత్
ఆయుష్మాన్ అనేటువంటి క్యాంపులు మా పల్లె దవాఖాన పరిధి లోపల 5 పల్లె దవాఖానలు ఉన్నాయి. ఆ పల్లె దవాఖాన పరిధిలో ఆరోగ్య శిబిరం అనేది నిర్వహించడంతో పాటు ఆరోగ్య శిబిరాల ద్వారా ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఉన్నటువంటి ఎలాంటి సేవలు అందుతున్నాయనేది అవగాహన కల్పించి ఆ సేవలను వినియోగించుకునే విధంగా పబ్లిక్కి అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది. ఈ స్వస్థ నారి సశక్తి భారత్ అనే ప్రోగ్రాం కింద మహిళలకు ప్రత్యేకంగా వైద్య శిబిరాలు నిర్వహించి వాళ్ళకు స్క్రీనింగ్ ప్రోగ్రాం, ఏ రకమైన డిసీజెస్ వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది అనేది స్క్రీనింగ్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
వచ్చినప్పుడు మీరు ఎలాంటి వైద్యం అందిస్తున్నారా?
Dog bite, monkey bite and cat bite కేసెస్కి మనకైతే చికిత్స అందుబాటులో ఉంది. పిహెచ్సి తాళ్ళపేట లెవెల్లో పూర్తి స్థాయిలో దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. చాలా సివియర్ ఇంజరీస్ అయ్యి ఇమ్యూనోగ్లోబులిన్స్ అవసరము, సూచరింగ్ అవసరం, సర్జికల్ ఇంటర్వెన్షన్ అవసరం ఉన్నప్పుడు జీజీహెచ్ మంచిర్యాలకి రెఫర్ చేసి అక్కడ పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ అందే విధంగా మేము పేషెంట్ని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది.
సార్.
ఈ మధ్యకాలంలో మనము ఆహారం విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తున్నాము. చిరుధాన్యాలు ఎక్కువ తినాలి, పరిశుభ్రమైన హ్యాండ్ వాషింగ్ అనేది ప్రాపర్గా చేసుకోవాలి. తర్వాత మానసిక ఒత్తిడికి గురవుతున్నారు చాలామంది. నిద్ర అనేది కరెక్ట్ పోవాలి, ఎక్కువ మానసిక ఒత్తిడికి గురి కావద్దు, పరిశుభ్రమైన నీరు తాగాలి, చుట్టుపక్కల నీరు నిల్వ లేకుండా దోమలు పెరగకుండా చూసుకోవాలి.
మంచి పౌష్టికాహారం తీసుకోవాలి, మానసిక ఒత్తిడికి గురి కావద్దు. మనకు ఈ మధ్యకాలంలో బీపీ, షుగర్లు చాలా ఎక్కువ వస్తున్నాయి. సో దానికి కారణం ఎక్కువ 95% మానసిక ఒత్తిడి ఉంటుంది. 5% అంటే 6% వరకు ఉప్పు, అవి ఇతరత్ర ఆహార పదార్థాల కారణం ఉంటుంది. కాబట్టి అన్నిటి విషయంలో చాలా జాగ్రత్తగా పౌష్టికాహారం తినాలా, దోమలు పెరగకుండా చూసుకోవాలా, తర్వాత పరిశుభ్రమైన నీరు తాగాల, హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ అనేటివి పాటించాలా, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సో ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి ఎన్ని కోట్లున్నా అధికారిగా నా ప్రయాణము ఆసిఫాబాద్ జిల్లాలో మొదలు పెట్టానండి. పిఎస్సి కేరమేర్లో ఒక 1 ఇయర్ చేశాను, జన్నారంలో 2 ఇయర్స్, హాజీపూర్లో 2 ఇయర్స్, ప్రస్తుతము తాళ్ళపేటలో గత 2 సంవత్సరాల నుంచి సర్వీస్ అందిస్తున్నాను. సో.